నమస్తే, welcome to Vibhavali nature. May పదకొండు ఆదివారం రోజు మలక్పేట్లో మురళీధర గోదామంలో జరిగిన ఎగ్జిబిషన్కి వెళ్ళాను. ఇక్కడ మీరు చూస్తున్న వస్తువులన్నీ కూడా గోమయంతో పంచగవ్యాలతో రెడీ చేసినవి. ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఈ రోజు స్పెషల్గా ఇక్కడ ఎన్ని రకాల సబ్బులు ఉన్నాయని చూపిస్తాను. ఇవన్నీ కూడా కెమికల్ ఫ్రీ పంచగవ్యాలతో మరియు కొన్ని అలవీరా, తులసి అలా రెడీ చేశారు. నేను ఇక్కడైతే దాదాపుగా ఇరవై రెండు రకాల సోప్స్ చూశాను. అవేంటి అనేవి ఒకసారి చూద్దాము. అలాగే మనకి chemical free soaps అనగానే ఒకే రకం దొరుకుతుందేమో అనేది ఉంటది. కాకపోతే ఈ కెమికల్ ఫ్రీ పంచగవ్యాలతో రెడీ చేసినవి కూడా చాలా రకాల సోప్స్ ఉన్నాయి. మనకు నచ్చిన ఫ్లేవర్లో, నచ్చిన షేప్లో కూడా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. అంటే పిల్లలకి ఒకే రకం ఎప్పుడు నచ్చవు కదా, అలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఇక్కడ కూడా సోప్స్. ఇక్కడ ఈ ఆరెంజ్ కలర్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఆరెంజ్ సోప్ అంట.
ఆరెంజా?
ఇది అలవీరాతో చేశారంట. ఏదో కలర్ ఒకటి కలిపారంట. ఆ కలర్ కూడా సహజమైన రంగు అని చెప్పారు. అలాగే అలవీరో, తులసి, పంచగవ్య, నీము, రోజ్ సోప్స్, ముల్తానా మట్టితో చేసినవి, papaya soaps, red sandal soaps, Kayakalpa కొత్తగా చూస్తున్నాను ఈ సబ్బు పేరైతే కాయాకల్ప సోప్ అంట. అలాగే నీమ్తో ఒకటి, తులసితో ఒకటి, రెండు కలిపి కూడా ఒక సోప్ ఉంది. ఇలాగా ఇరవై రెండు రకాల సోప్స్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇలా కెమికల్స్ లేని సోప్స్ ని వాడడానికి ట్రై చేయండి. అలాగే lip serum and lip balms కూడా ఉన్నాయి. ఆ పంచగవ్యాలతో రెడీ చేసిన ప్రొడక్ట్స్ అయితే చాలా ఉంటాయి. అవి ఇంతకు ముందు వచ్చినప్పుడు నేను వీడియోలో కవర్ చేశాను కాబట్టి ఇప్పుడు అవి మీకు చూపించట్లేదు. ఆ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ యొక్క లింక్ ఇస్తాను, మీరు అవి చూడొచ్చు. అలాగే మీకు ఈ సోప్స్ కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేడం నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ఆర్డర్ పెడితే వారు కొరియర్ ద్వారా మీకు పంపిస్తారు. వీలైనంత వరకు ఏ ప్రోడక్ట్ అయినా కూడా కెమికల్ లేనిది యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఈ ఎగ్జిబిషన్ కూడా నెలలో ఏదో ఒక రోజు జరుగుతూనే ఉంటుంది. మీకు మలక్పేట చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా వచ్చి ఇక్కడ పర్చేజ్ చేయొచ్చు. లేదు అంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చూడండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి అన్ని కూడా షాంపూస్, పంచగవ్య షాంపూస్, ఆయిల్స్, ధూప్ కడ్డీలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, విజయలక్ష్మి.
అంటే ఇంతకుముందు వచ్చారా మీరు?
ఆ, వచ్చాను మేడం. ఫైవ్ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నా.
ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారు. మ్మ్. ఎలా ఉన్నాయండి ప్రొడక్ట్స్?
బాగుంది, న్యాచురల్.
ఎక్కువ ఏది అంటే మనకు డిష్ వాష్ అవన్నీ యూజ్ చేస్తున్నారా? Dish wash powder.
Dish wash powder కాదు కానీ ఇది షాంపూ యూజ్ చేస్తున్నా. ఇది సోప్స్ ఉంటాయి కదా, అది ఆవు పేడ సోప్స్, అవి స్కిన్ స్కిన్ కేర్ సోప్స్, దీపాలు, ఇవి గీ దీపాలు,
అవునవును. మ్మ్, మ్మ్. అ- అవునవును. ఆ, పంచ దీపాల. మ్మ్.
ఇంకా తేనె, కొన్ని ప్రోడక్ట్స్ తీసుకుంటాను.
ఆహా. బాగుంటుంది.
మంచిగా.
మ్మ్. దగ్గరేనా అండి మీకు?
మాది బోడుపల్లి.
బాగుండు, అక్కడ నుంచి వస్తారు. ఆర్డర్ పెట్టుకుంటారా, డైరెక్ట్ ఇక్కడికి వచ్చి తీసుకుంటారా?
అక్కడ నుంచి ఒక్కొక్కసారి ఆర్డర్ పెడతా, మేడం ఉండట్లేదు కదా ఇక్కడ.
ఆ, ఉమ్.
ఆర్డర్ పెడతా, అర్జెంట్ ఉంటే ఆర్డర్ పెడితే బైక్ పంపిస్తారు, లేకపోతే ఎవరైనా అవైలబుల్ ఉంటే వాళ్ళని పంపిస్తారు.
ఆహా, ఆర్డర్ పెట్టగానే అంటే టైం పడుతుందా?
ఆ టైం పడుతుంది available
ఆహా.
One or two days.
ఉంటే.
One or two డేస్లో వచ్చేస్తుంది అన్నట్టు.
అవును,
మ్మ్. మొత్తం అయితే ప్రొడక్ట్స్ బాగుంటున్నాయి.
స్టాక్ బాగుంది.
Thank you madam, thank you.
అలాగే నాకు ఇక్కడ మన Vibhavali nature member ఒకరు కలిశారు. వారి పేరు ఆశ. నా వాయిస్ విని నన్ను గుర్తుపట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. తను వీడియోలో కనిపించడానికి ఇష్టపడలేదు. అలా విజయలక్ష్మి గారు మన Vibhavali nature member అవ్వడం, మన Vibhavali nature member ఆశా గారు కలవడం మస్తు అనిపించింది అసలు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.